రైట్, అందరికీ నమస్కారం. నా పేరు GERA CHINNA RAO. Today is the great day. చూడొచ్చు, ఈరోజు మనం great testimony and topic discussion వినబోతున్నామట. మన మధ్యలో ఉన్న ఒక JOURNALIST గా జాయిన్ అయిపోయి ఈరోజు ఫాస్టెస్ట్ గోల్డ్ కంప్లీట్ చేసుకొని ఒక టీమ్కి రోల్ మోడల్గా ఉంటూ వర్క్ చేస్తున్న మన గ్రేటెస్ట్ లీడర్ సుధాకర్ సార్ని ఇన్వైట్ చేసుకుందాం. Welcome legend. So unmute చేసుకొని సో మీ టాపిక్ డిస్కషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. Welcome.
Marji Marji, thank you so much Marji, కోటి కోటి ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్జీ, గుడ్ మార్నింగ్ అండి. జూమ్ ప్యానల్లో ఉన్న ఆల్ మెంబర్స్కి welcome to safe shop అండి. నా పేరు వచ్చేసి సుధాకర్ అండి, పాటిబండ్ల. నేను ఉండేది పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. బిఫోర్ సేఫ్ షాప్ నేను చేసిన పని ఏంటి ఏదైనా ఉంది అని అంటే 14 సంవత్సరాల పాటు JOURNALISTగా వర్క్ చేశానండి. And my education and qualification degree BLLB అండి. అండ్ బిఫోర్ సేఫ్ షాప్లో నేను ఈ విలేకరుగా ఈ విధంగా రకరకాల పత్రికల్లో కూడా చేయడం జరిగిందనమాట. అండ్ తర్వాత నేను ఫస్ట్ సేఫ్ షాప్లోకి ఎంట్రీ అనేది మరి ఈ విధంగా ఎంట్రీ అనేది అవడం జరిగింది. Thank you so much Marji. First నాకు ఏదన్నా ఉంది అంటే ఒక మూమెంట్ అనేది, ఒక క్యూఎస్సి సెలబ్రేషన్ అనేది మార్జీ 100% చాలా ఎక్సలెంట్గా జరిగింది మార్జీ. ఆ రోజు అసలు ఇంత సన్మానం అనేది బయట ఎక్కడ కూడా అంటే ఇప్పటి వరకు నా లైఫ్లో రియల్గా ఎలాంటి సన్మానం ఎప్పుడు తీసుకోలేదన్నమాట. ఆ రోజు నాకు అనిపించింది ఈ సన్మానంతోనే ఇంకా మరెన్నో సన్మానాలు తీసుకోవాలి అనే ఒక ఫీలింగ్ అక్కడి నుంచి మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. అదేవిధంగా ఒక 6 సంవత్సరాలుగా మరి ల్యాప్టాప్ అనేది ఏదైతే ఉందో తీసుకోవాలని అనేటువంటి ఒక కల అయితే ఉండేది. కానీ మరి అప్పటి నుంచి వరకు కూడా నేను 6 సంవత్సరాలు అనేది కళ నెరవేర్చుకున్నటువంటి కళ ఈరోజు ఏదైతే ఉందో the great company safe shop అనే కంపెనీలో రావటాన్ని బట్టి ఒక 6 మంత్లోనే ల్యాప్టాప్ అనేది అచీవ్మెంట్ జరిగిందనమాట. 6 మంత్లోనే ల్యాప్టాప్ తీసుకోవడం జరిగింది. అండ్ అదేవిధంగా చిన్న మహారాజ్ గురుజీల బ్లెస్సింగ్తో మరియు నా అప్లైన్ వెంకట సాగర్ గారి సపోర్టింగ్తో బ్రాంజ్ అండ్ ర్యాంక్ 1 తీసుకోవడం జరిగింది. Thank you so much Maharji. అదేవిధంగా ర్యాంక్ 2 అయిపోయిన వెంటనే అంటే ఛాలెంజ్ 3 అప్పుడు గురూజీ వర్యులు ఈ 50,000 క్యాష్ ప్రైజ్ ఛాలెంజ్ పెట్టినప్పుడు మరి గురూజీ బ్లెస్సింగ్తో మరి 50,000 క్యాష్ ప్రైజ్ కూడా తీసుకోవడం జరిగింది గురూజీ. ఆ తర్వాత దిశ ట్రైనింగ్ అంటే ప్రతిసారి దిశ దిశ అంటుంటే ఏదో అనుకునేవాడు అనమాట. ఆ దిశకి వెళ్ళటాన్ని బట్టి ఈరోజు రియల్గా మరి ఈ బిజినెస్లో నిలబడటానికి ప్రధాన కారణం అని చెప్పొచ్చు గురుజీ. ఆ దిశకి వెళ్ళటాన్ని బట్టి మాత్రమే మరి నా లైఫ్ అనేది చేంజ్ అవుతుందని నేనైతే 100% చెప్తాను గురుజీ.
నెక్స్ట్ గురు. ఆ తర్వాత 40 మెంబర్స్తో రియల్గా అది మరువలేని రోజు అని చెప్తాను గురుజీ నా లైఫ్లో అయితే. మరి ఆ 40 మందితో ఆ రోజు నేను వెళ్ళినప్పుడు, బ్యాంకాక్ వెళ్ళినప్పుడు చాలా అనిపించింది గురుజీ. ఎందుకంటే కలలో కూడా అనుకోలేదన్నమాట ఆ విధంగా ఎంజాయ్మెంట్ ఉంటుందనేది తెలియదు బయట ఎక్కడ. ఎందుకంటే బయట చేసేటువంటి జాబుల్లో ఇలాంటి వాతావరణం నేను ఎప్పుడు చూడలేదు. అప్పటి నుంచి నా లైఫ్ టర్న్ అయింది అనుకున్నాను గురూజీ. 40 మంది వెళ్ళి రావటం చాలా హ్యాపీగా అనిపించింది. అదేవిధంగా flight next March Thailand contest win అవడంతో పాటుగా హ్యాపీగా మరి ఆ రోజు విమానం ఎక్కడం అంటే నేను అసలు ఊహించుకోలేదన్నమాట. ఆ రోజు చాలా హ్యాపీగా మరి గురూజీ వర్యులతో కావచ్చు, ఇంతమందితో వెళ్తూ ఆ ఫ్లైట్లో కూడా ఆ విధంగా మరి మంచిగా హ్యాపీగా ఫీలింగ్ అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. ఎందుకంటే చిన్ననాటి నుంచి కూడా వాటి దగ్గరికి వెళ్ళింది లేదనమాట. అందులో భాగంగానే నెక్స్ట్ వచ్చేసి పారాసెల్లింగ్ అనేది ఎలా ఉంటుందో కూడా తెలియదు అనమాట. టీవీలో చూస్తుండేవాడిని. ఆ రోజు అక్కడ వేరే దేశంలో వేరే కంట్రీలో ఆ పారాసెల్లింగ్లో వెళ్ళటం నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అండ్ అక్కడితో ఆగిపోకుండా సముద్రం అండర్ గ్రౌండ్లో కూడా మరి ఆ లోపలికి వెళ్ళి ఆ ఫిష్ ఫీడింగ్ చేయడం అనేది కూడా నాకు చాలా వండర్ అనిపించింది. ర్యాంక్ 4, మరి ర్యాంక్ 4 తీసుకోవడంతో పాటు ఒకే వారం అండి 30,305 రూపాయలు అనేది రియల్గా నా అకౌంట్లో క్రెడిట్ అవ్వటం చాలా ఆనందదాయకం అనిపించింది అనమాట. ఎందుకంటే అంతకుముందు ఏదో చేస్తూ ఉన్నప్పుడు కూడా బయట జీవితంలో అంత అమౌంట్ అనేది ఒక్క వారంలో పట్టడం అనేది అది కల అనమాట. ఆ విధంగా తీసుకోవటం ఒక గొప్ప అచీవ్మెంట్ అనిపించింది నా లైఫ్లో. Next, thanks to all great mentors అనమాట. అదేవిధంగా ఇక్కడ ఉన్న అందరూ కూడా నా దేవుళ్ళు అని చెప్తాను అనమాట. నా ఎంకరేజ్మెంట్, నా రోల్ మోడల్ అని చెప్పొచ్చు అనమాట. చిన్న గురూజీ వర్యులు, thank you God అని చెప్తాను గురూజీ. ఎందుకనంటే ఈ యొక్క ఎంకరేజ్మెంట్ నాకు రియల్గా నెవర్ గివ్ అప్ అంటూ ఎప్పుడు కూడా మీరు నన్ను ముందుకు నడిపిస్తా ఉన్నారు గురూజీ. అండ్ అదేవిధంగా నరేష్ గురూజీ వర్యులు కావచ్చు, అండ్ సోమశంకర్ మా గురూజీ వర్యులు, నరేంద్ర గురూజీ వర్యులు, వీరందరూ కూడా రియల్గా నా గాడ్స్ అని చెప్తాను అనమాట. ఎందుకంటే పాయింట్ పాయింట్ నాకు ఏదో ఒక ట్రైనింగ్లో కనెక్ట్ అవుతుండేది అనమాట. నిలబట్టడానికి కారణం, అందుకు ప్రధాన కారణం ఒక బ్యాక్ సపోర్ట్తో మంచిగా మాకు సపోర్టింగ్ ఇస్తూ బ్లెస్సింగ్ ఇస్తూ మరి చిన్న గురూజీ వర్యులకు కోటి కోటి ధన్యవాదాలు చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి ఎవరి మినిట్ అనమాట ఆ విధంగా మమ్మల్ని ముందుకు నడిపించారు. అండ్ అదేవిధంగా నాకు ఇచ్చిన ఈరోజు టాపిక్ ఏదైతే ఉందో షో the plan అండి.
ఈ షో the ప్లాన్లో మరి మనం ఇక్కడ డ్రెస్ కోడ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి ప్రతి ట్రైనింగ్లో ప్రతి మీటింగ్లో వింటూనే ఉంటాం అనమాట. ఎందుకంటే ఇక్కడ పర్ వీక్ 2 lakhs కాస్త 4 lakh అనేది ఈరోజు అవ్వటం అనేది అది మనం మాట్లాడుకోవాల్సినటువంటి చాలా గొప్ప విషయం అనమాట. ఎందుకనంటే బయట సమాజంలో మహా అయితే ఒక సాఫ్ట్వేర్ చూసుకున్నప్పుడు కూడా ఇయర్కి వచ్చేసి 4-5 lakhs తీసుకుంటూ వాడు పర్యాణ అట్లా చెప్పుకుంటారు అనమాట. ఇక్కడ పర్ వీక్ అంత అమౌంట్ మరి మనం తీసుకునేటువంటి బిజినెస్ని ఒక ప్రాపర్ డ్రెస్ కోడ్లో వెళ్ళాలని చెప్పి చెప్తుంటారు అనమాట. అండ్ అదేవిధంగా గురూజీ వారిలో కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, ఏదైనా కూడా ఒక డ్రెస్ కోడ్ అనేది లేకుంటే ఒక పోలీసు అనే వ్యక్తిని డిపార్ట్మెంట్లో తీసుకుంటే 100% ఆ వ్యక్తి నార్మల్గా వెళ్ళి రోడ్డుపై బండి ఆపారంటే అక్కడ అంతా కరెక్ట్ అనిపించదు. ఎప్పుడైతే డ్రెస్ కోడ్ ఉంటుందో దాని యొక్క విధానం బాగుంటుందని చెప్తారు. మరి ఈరోజు ఒక మంచి లైఫ్ని లీడ్ చేసేటువంటి బిజినెస్ని మనం వాళ్ళకి అందిస్తున్నప్పుడు ఒక డ్రెస్ కోడ్లో ప్రాపర్గా మంచిగా వెళ్ళాలని చెప్పేసి మరి ఈ షోదో ప్లాన్లో మనం నేర్చుకోవడం జరుగుతుంది అనమాట. అండ్ అదేవిధంగా టైం అనమాట, సమయపాలన అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడైతే మనకి బయట టైం మనం తీసుకుంటామో ఇన్ టైంకి ఒక 5 minutes ముందు, ఒక 10 minutes మనమే ముందున్నామంటే 100% అక్కడి నుంచి అనేది మనం రిజల్ట్ తీసుకురావచ్చు. అండ్ డిసిప్లిన్, అక్కడ ఏదైతే అప్లైను మరి డౌన్లైన్ తీసుకెళ్ళినప్పుడు 100% డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుందన్నమాట. అక్కడ వారికి పరిచయం చేయడంతో పాటుగా వారిని కూడా అప్లైన్కి పరిచయం చేస్తూ మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎదుటి వ్యక్తులు అక్కడ కొంచెం డిసిప్లిన్ మెయింటైన్ చేస్తూ ఎలా మాట్లాడుతున్నారు, ఏం చెప్తా ఉన్నారు అనేది మనం ఎప్పుడైతే జాగ్రత్తగా వింటామో 100% అక్కడ వారు కూడా కొంచెం క్రమశిక్షణగా కూర్చోవడానికి ఇష్టపడుతూ అబ్జర్వ్ చేస్తూ వాళ్ళు రిసీవింగ్ చేసుకుంటూ అక్కడి నుంచి మనకు రిజల్ట్ రావటం జరుగుతుందండి. అండ్ టెస్ట్ మనీ అనేది 100% టెస్ట్ మనీ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ మనది టెస్ట్ మనీ అంత ఎఫెక్ట్గా లేదనుకుంటే అక్కడ గురూజీ వర్యులు టెస్ట్ మనీ కావచ్చు, ఇంకా మనం అక్కడ చూపించవచ్చు అనమాట, వీడియో ద్వారా చూపించవచ్చు. ఆ టెస్ట్ మనీ చూపించడాన్ని బట్టి మనం ఏంటి, మన తర్వాత ఎలా ఉన్నాము, ఇక్కడ ఏ విధంగా ముందుకెళ్తున్నాము, తర్వాత అదేవిధంగా మన పైన ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉన్నారు, వారి యొక్క విధానాన్ని ఎలా నడిపించుకుంటున్నారు అనే విషయాన్ని మనం ఎప్పుడైతే క్లారిటీ ఇస్తామో అక్కడి నుంచి 100% రిజల్ట్ తీసుకురావచ్చు. జూమ్ యాప్ అనేది ప్రతి ఒక్కరండి 100% ఈ జూమ్ యాప్ అనేది ఒక పెద్ద వేదిక అని చెప్పొచ్చు అనమాట. ఈరోజు బిజినెస్లో నిలబడ్డాను అంటే నేను కూడా గురూజీ రియల్గా జూమ్ అనేది నాకు అర్థమవటాన్ని బట్టి మాత్రమే. ఈ జూమ్ అనేది లేకుంటే కొన్ని కొన్ని విషయాలు కూడా టోటల్గా అర్థమయ్యేది కాదనమాట. ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్మెంట్ అయిన తర్వాత జూమ్ యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. అట్ the same time ఈ జూమ్కి సిస్టానికి ఎవరైతే ఏ లెటర్ అయితే కనెక్ట్ చేయించుకుంటూ మనం ఏ విధంగా ఈ జూమ్ ద్వారా తెలుసుకున్నామో మన తర్వాత వచ్చినటువంటి వ్యక్తులు కూడా ఈ జూమ్లో మరిన్ని విషయాలు తెలుసుకోవాలి కాబట్టి ఈ జూమ్ వేదికను అలవాటు చేయాలి, ఈ సిస్టానికి కూడా కనెక్ట్ చేయాలండి. నెక్స్ట్ గురించి Guruji next. Thank you Guruji. నాలుగో రోజు మరి చేయాల్సినటువంటి పనులు అనమాట. లాగిన్ అయిన నాలుగో రోజు సేఫ్ షాప్ అడ్డా గారా చిన్నారావు అనే యూట్యూబ్ ఛానల్లో అయినా కానీ లేదా మిగతా యూట్యూబ్ ఛానల్లో అయినా సరే ఈ క్రింద ఇవ్వబడిన వీడియోని ఖచ్చితంగా చూడాలి. మరియు మీకు కావాల్సిన వివరాలు డైరీలో కూడా రాసుకోవాలి. అండ్ అదేవిధంగా సేఫ్ షాప్ కంపెనీలో బీవీ బిజినెస్ వాల్యూమ్ అంటే ఏమిటి, ఒక్క బీవీ అనేది ఎన్ని రూపాయలకు సమానం అనేటువంటి విషయాలను కూడా మనం అనేది క్లారిటీగా తెలుసుకోవాలి. బీవీలో ఎన్ని రకాలు ఉన్నాయి మరియు వాటి గురించి పూర్తి వివరాలు
ఏంది తీసుకోలేదా నువ్వు?
తెలుసుకోవాలండి. అదేవిధంగా సేఫ్ షాప్ కంపెనీ ఎన్ని రకాల ఆదాయాలను మనకు ఇస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి.
గాజులు లేవా? అమ్మాయి దాంట్లో గాజులు లేవు తల్లే.
సేఫ్ షాప్ వెబ్సైట్లో ఉన్న ప్రతి విభాగం గురించి క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. ప్రతి విభాగం గురించి మన టీంకి ఎప్పుడు రెగ్యులర్గా వాళ్ళకి నాలెడ్జ్ని అందిస్తూ తెలియజేయాలి. అండ్ అదేవిధంగా uplines and downlines, cross lines అంటే ఎవరు, ఈ మూడు విషయాలు అనేది చాలా జాగ్రత్తగా వివరించడంతో పాటుగా మనం ముందుకు నడిపించాలి. అండ్ అదేవిధంగా అప్లైనర్స్లో ఎన్ని రకాలుగా ఉంటారు, మనం ఎవరితో కమ్యూనికేట్లో ఉండాలి అనే విషయాన్ని కూడా తెలియజేయాలి.
దీంట్లో ఉండాలి తల్లి. మొన్న ఏంది?
డౌన్లైన్స్లో కూడా ఎన్ని రకాలు ఉంటారు, మనం ఎవరితో కమ్యూనికేట్లో ఉంచాలి అనే విషయాన్ని కూడా చూడాలి. క్రాస్ లైన్స్లో ఎన్ని రకాలుగా ఉంటారు, మనం క్రాస్ లైనర్స్తో ఎందుకు దూరంగా ఉండాలి, ఈ విషయాన్ని అనేది చాలా ఎక్సలెంట్గా మనం అర్థం చేయించామంటే ఆ వ్యక్తి ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వకుండా ముందుకెళ్ళొచ్చు, ముందుకు నడిపించవచ్చు అని చెప్పి చెప్పొచ్చు అండి.
అప్పుడు చూడు.
అండ్ అదేవిధంగా power leg, income leg, weaker leg అంటే ఏమిటి, ఈ యొక్క మూడు విషయాలు కూడా మనకు అర్థం అవ్వాలి. ఆ తర్వాత మన తర్వాత వచ్చిన వ్యక్తులు కూడా అర్థం చేపిస్తే చాలా ఎక్సలెంట్గా వాళ్ళు కూడా ముందుకు నిలబడతారు వెళ్ళడానికి. మన కంపెనీలో ఎన్ని రకాల రికగ్నేషన్స్ ఉంటాయి, మరి వాటి గురించి పూర్తి వివరాలను తెలియజేస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. ఎందుకంటే ఆ నాలెడ్జ్ని కూడా వాళ్ళకి పరిచయం చేయాలి. ఆ విధంగా వాటిని కూడా విన్ చేపిస్తూ మన ఆ విధంగా సన్మానం రికగ్నైజ్ చేయిస్తా ఉన్నామంటే చాలా బాగుంటుందండి. అండ్ లాగిన్ అయిన నాలుగో రోజు
కంటిన్యూ చేయండి సుధాకర్ సార్.
మార్చి
జూమ్లో రండి.
మార్చి 1 minute.
మార్జీ, సారీ మార్జీ, సారీ మార్జీ, క్షమించండి. లాగిన్ అయిన నాలుగో రోజు సేఫ్ షాప్ అడ్డా గ్యారా చిన్నారు అనే యూట్యూబ్ ఛానల్లో కోర్ ట్రైనింగ్ వీడియోని ఖచ్చితంగా చూడాలి. మరి మీకు కావాల్సిన వివరాలను డైరీలో రాసుకోవాలండి. నెక్స్ట్ గురుజీ, గురుజీ నెక్స్ట్ గురుజీ.
వచ్చింది టైగర్ అసలు.
Thank you అండి, thank you అండి, thank you very much అండి. Thanks to Safe Shop, thanks to Triple S, thanks to RTT, HCT and India. Thank you so much అండి.
గ్రేట్ అనమాట. సో సుధాకర్ సార్ చూడొచ్చు, యాక్చువల్గా ఇంతకుముందు ఇలాంటి అనుభవాలు ఏం లేవు. ఇట్లా ప్రజెంటేషన్ ఇవ్వటం, ఇట్లా పెద్ద పెద్ద బీటెక్ ఎంటెక్ చదువుకున్న వాళ్ళు కూడా ఇలా పీపీటీ తయారు చేయడము, పీపీటీలో ఇట్లా ఇవ్వటము చాలా కొత్తగా ఉండేది ఎవరికైనా. మరి సుధాకర్ సార్ ఇది ఫస్ట్ టైం అంటే కానీ నువ్వు ఇట్లా చెప్పడం ఇక్కడ చెప్పడం first time, right?
Yes Marji, yes Marji, yes Marji, yes Marji, yes Marji.
So anyhow చాలా ఎక్సలెంట్ గా చెప్పారు ఫస్ట్ అటెంప్ట్ అయినా. Congratulation legend. So next time మళ్ళీ చెప్పేటప్పటికల్లా గోల్డ్ కాదు పెరల్ లెవెల్లో చెప్పాలి, ఓకేనా? ఇప్పుడు gold అయిపోయింది, next మాత్రం నువ్వు పెరల్ లెవెల్లో చెప్పాలి, ఓకేనా?
Thank you Marji,
All the best, God bless Tigers, congratulation.
thank you, thank you, thank you Marji,
త్వరగా ఎక్కువ మందిని కూడా రేపు డైమండ్ ఫంక్షన్ కూడా తీసుకొచ్చుకో. ఈ నెలలో పెరల్ కంప్లీట్ చేసుకో, నెక్స్ట్ మంత్ లో పెరల్ లెవెల్ చెప్తాను. All the best sir, God bless.
thank you, thank you Marji. Blessing Marji, కోటి కోటి ధన్యవాదాలు. Thank you.
Right Tigers. So right, రేపు టాపిక్ డిస్కషన్ వచ్చేలకే వెంకట సాగర్ సార్ చెప్తారు ఫాలో అప్ అండ్ అదేవిధంగా ఐదో రోజు చేయాల్సిన పని అండి. వెంకట సాగర్ సార్ అర్థమైందా?